జై శ్రీరామ్. జగదభిరామ, సకల గుణాభిరామ, కళ్యాణరామ, సీతా సమేత శ్రీ ఆంజనేయ వరద గోవింద గోవింద. కారుణ్యాలయ భక్తవరద నిన్ను కన్నది కానుపు రామా, ఏ తీరుగా నన్ను దయచూసెదవో ఇన వంశోత్తమ రామా, నా తరమ భవసాగర మీదను నళిన దళేక్షణ రామా. క్రూర కర్మములు నేరక చేసితి నేరములెంచకు రామా, దారిద్ర్యము పరిహారము చేయవి దైవశిఖామణి రామా. ఇచ్చినది నువ్వే, పుచ్చుకునేది నువ్వే, చేసేది నువ్వే, చేయించేది నువ్వే. శ్రీరామచంద్ర, మాయలు మహిమలు తెలుసుకోవడం ఎవరు సాధ్యమయ్యా అన్నారు వాళ్ళు. గురువుగారు, తర్వాత మరల ఏం జరిగింది, మరల ఏ రాక్షసులన్నా వచ్చారా పరమాత్మ మీదకి అని అడిగారు. అడిగితే అప్పుడు పరమాత్మ యొక్క లీలలు చాలా ఆనందకరము, అందులో అత్య రహస్యకరమైనటువంటి జ్ఞానం ఉంటుంది, చాలా సూక్ష్మమైన జ్ఞానం ఉంటుంది. ఎప్పుడైతే గోకులంలో వజ్రపురం అంటారు, దాన్ని వజ్రపురము అంటారు. ఆ గోకులంలో రేపల్లె సమీపంలో ఉండేవన్నీ కూడా ఈ యొక్క గ్రామస్తులు శ్రీకృష్ణుడు జన్మించిన అనంతరం ఆనందంగా ఉత్సాహంతో ఎంతో ఎంతో మంది ఆనందం మురిసిపోతున్నారు. అయితే మొట్టమొదట పూతన రావడం, పూతన చనిపోవడం, ఆ తర్వాత శకటాసురుడు, ఈ ఒక్కొక్క రాక్షసుడు వచ్చి ఈ యొక్క మహిమలన్నీ అలా రాబోతుందో ఏమో అనే భయం ఎక్కువైపోయింది వాళ్ళకి. అయితే వాళ్ళ గ్రహించలేని సత్యం ఒకటి ఉంది, అది ఆ సత్యం వాళ్ళకి తెలియదు, గ్రహించలేదు కూడా. ఈ యొక్క రాక్షసులు చనిపోవడం, తర్వాత సుడిగాలి రూపంలో వచ్చినటువంటి వాడు ఆ రాక్షసుడు, ఈ అనేక రాక్షసులంతా కూడా బాగా వీళ్ళందరూ భయపడిపోయారు. గ్రామవాసులంతా ఉత్పాతాలు ఏర్పడుతున్నాయి. అందరూ భయపడుతున్నది శ్రీకృష్ణ బలరామదేవుని ఇద్దరిని. ఈ పిల్లల్ని కాపాడు, వీళ్ళిద్దరి కోసమే ఎవరో వీళ్ళిద్దరి మీదనే పగబట్టి చంపడానికి ప్రయత్నిస్తున్నారు అని గోకులంలో ఉండంతా కూర్చొని నందుడితో చర్చలు జరిపారు. నంద రాజా, మనము ఈ గోకులంలో ఉండే కొద్దీ వింత వింత చూస్తున్నాము, పోతన వచ్చింది, దాని ఏదో ఆపద తప్పింది పసిబిడ్డకు. శకటాసురుడు వచ్చాడు, అది తప్పింది ఆపదకు. తర్వాత సుడిగాలి రూపంలో వచ్చాడు, వాడిని ఆ ఆపద తప్పింది. ఇవంతా భగవంతుడు తప్పిస్తున్నాడు కాబట్టి మనం తప్పించుకుంటున్నాము, లేకపోతే ఏమవుతుందో ఏమో అని అందరూ కూడా చర్చించారు. ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ అందరూ వెంటనే ఇంకా పెద్దలందరూ ఏం నిర్ణయం తీసుకున్నారు, మనం గోకులంలో ఉండడం మంచిది కాదు, ఈ వజ్రపురం వదిలి ఎక్కడికన్నా పోతే ఇట్లాంటివి ఏమన్నా తప్పుపోతాయేమో, ఈ ప్రమాదాలు జరిగేటటువంటి ఉత్పాతాలు ఇవన్నీ సమస్య పోవాలంటే మనం ఈ రేపల్లెని విడిచి వెళ్ళాలి అని ఒక నిర్ణయానికి వచ్చారు అందరూ వచ్చి. అక్కడ వీళ్ళకి అందరికీ ఒక జ్ఞానం చెప్పే గురువు ఉన్నాడు, దేశకాలార్థ తత్వజ్ఞుడు అనేటువంటి ఉపనందుడు ఒక అతను ఉన్నాడు. దేశకాలార్థ తత్వజ్ఞుడు, దేశకాలార్థ తత్వజ్ఞుడు అతను ఉపనందుడు. అతను కూడా ఆ యాదవ వంశంలో ఉన్నటువంటి వాడే. ఆ వ్యక్తి అందరూ కలిసి అతనికి అమితమైన జ్ఞానం ఉంది, అన్నీ కూడా నిర్ణయం చెప్పగలడు. అందరూ అక్కడికి వెళ్ళారు భయపడిపోయి. వెళితే అప్పుడు ఆయన కూడా వాళ్ళగా బాగా ఆలోచించి చూసి, మీరు అంటున్నది నిజమే, ఇక్కడ మీకుంటే ప్రమాదాలు వస్తుంటాయి, ఈ రాక్షస మాయలన్నీ కూడా తట్టుకోవడం కష్టం మీ వల్ల, మీరు వెంటనే ఈ యొక్క రేపల్లె విడిచి ఈ యొక్క వజ్రపురాన్ని విడిచిపెట్టి వేరే చోటికి పోవడం బాగుంటుంది అని ఆ సలహా ఇచ్చాడు దేశకాలార్థ తత్వజ్ఞుడు. అందువల్ల ఏం చేశారు వీళ్ళు, ఇంకా ఆయన చెప్పేసరికి అందరికీ భయం వేసింది. వెంటనే అందరూ బండ్లన్నీ రెడీ సిద్ధం చేసుకున్నారు. బండ్లలో వాళ్ళ వాళ్ళ అన్ని గృహ సామాన్లు, ఆహార పదార్థాలు ఏమేమి కావాలో అన్ని బండ్లలో వేసుకున్నారు. అనేక బండ్లు, ఎడ్ల బండ్లు సిద్ధమైపోయినాయి. అన్నీ కూడా తీసుకొని ఎక్కడికి పోవాలని ఆలోచిస్తున్నారు. అందరూ కూడా గోకులంలో ఉండే వాళ్ళందరూ కూడా బయట ఎక్కడ వెళ్ళిపోవాలని నిర్ణయానికి వచ్చేసారు. అయితే ఎక్కడికి వెళ్ళాలి అన్నప్పుడు ఈ ఉపనందుడు దేశకాలార్థ తత్వజ్ఞుడు అని చెప్పాం కదా, అతను మీరు బృందావనానికి వెళ్తే మంచిది, బృందావనమైంది అనుకూలమైంది. ఎందుకు ఎక్కువ ఇక్కడ గోవులు అనేక ఉన్నాయి, గోపబాలకులు అంటే అంతా గోవులే, ఎక్కువగా గోవులు ఉన్నాయి. ఈ గోవులు, పశువులు, ఈ యొక్క ఎద్దులు ఈ అనేక అనేక ఉన్నాయి కదా, వీటన్నిటిని రక్షించుకోవాలి, ముఖ్యంగా ఈ బాలుల్ని రక్షించుకోవాలి అనేసి వాళ్ళ తపన ఎక్కువైంది. బృందావనం ఎందుకు, అక్కడేం పోవాలి, అక్కడేముంటుంది అని ఆలోచించేసరికి ఆయన చెప్తాడు, దేశకాలార్థ తత్వజ్ఞుడు ఏం చెప్తాడంటే, మీరు బృందావనం దగ్గర ఆవులకు కావాల్సినంత పచ్చిక బయళ్ళు అన్నీ బాగా ఉన్నాయి, కావాల్సిన పచ్చిక బయళ్ళు ఉన్నాయి, ఆ వాటిలో ఆవులకు ఆహారం బాగా దొరుకుతుంది. అక్కడ నీరు కూడా సమృద్ధిగా ఉంది. ఆ నీరు కూడా సమృద్ధిగా ఉంది అక్కడ. ఆ నీరు అంతా కూడా అక్కడ కూడా ప్రవహిస్తూ ఉంటుంది. మీరందరూ కూడా అక్కడ పోయారంటే నీటికి ఇబ్బంది ఉండదు. ఈ యొక్క ఏ ప్రమాదం రాకుండా ప్రమాదాలను నిరోధించవచ్చు అని సలహా. మన వృద్ధుడైనటువంటి దేశకాలార్థ తత్వజ్ఞుడు ఎప్పుడైతే వీళ్ళు సలహాలు ఇచ్చారో అందరూ ఇంకా ఎడ్ల బండ్ల మీద తీసుకున్నారు. గొప్ప బాలకులు యువకులుగా ఉండే వాళ్ళంతా కూడా విల్లమ్ములు చేతలు పట్టారు. ఏమైనా ఎదురుగా వస్తే ఎదుర్కొనడానికి బాణాలు, ధనుర్బాణాలు ధరించారు. అనేక మంది అనేక ఆయుధాలు తీసుకున్నారు. ఇంకా అదేవిధంగా ఈ యొక్క ఆర్భాటాలు, బోరాలు ఊదడం అంటే కొమ్ములు అంటాం దాన్ని, పొడవుగా ఇట్లా ఉంటుంది. అది మామూలుగా దేవతలను ఆరాధించేటప్పుడు ఉంటూ వెళ్తూ ఉంటారు, పెద్ద శబ్దాలు చేస్తూ ఉంటుంది. ఆ శబ్దాలు, డప్పుల శబ్దాలు ఇవన్నీ చేసుకుంటూ సమీపంలోనే ఉండే ఈ బృందావనానికి బయలుదేరారు. అక్కడికి వెళ్ళి బృందావనం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ చాలా ఆనందంగా ఉంది. పచ్చిక బయళ్ళు ఉన్నాయి, గోవులను వదిలేశారు. వీళ్ళంతా ఎడ్ల బండిలో దిగి అక్కడ చిన్న చిన్న స్థావరాలు ఏర్పరచుకున్నారు. ఈ గోప బాలకులు ఆనందంతో విహరిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి మడుగులో స్నానం చేస్తూ సమీపంలో ఉన్నటువంటి యమునా నది తీరంలో కూడా వీరు అనేక స్నానాలు చేయడము, పిల్ల యువకులందరూ కూడా కావలసినంత నీరుంది. వీళ్ళు అనేక రకాలైనటువంటి ఆటపాటలతో ఆడుకుంటూ ఎగురుతున్నారు. గొప్ప బాలకులందరూ కూడా, గోపాలులంతా కూడా వారి వారి పనుల్లో వారు ఆహారము ఉత్పత్తి చేసుకొని అనేక సౌకర్యాలు కూడా వెతుక్కుంటున్నారు, తెచ్చుకుందామని వంట చేసుకొని భోజనం చేయడానికి ఇలా సిద్ధం చేసుకుంటూ ఉంటే అక్కడ ఈ యొక్క ఆవులు, దూడలు, వాటి పిల్లలన్నీ కూడా మేస్తూ ఉన్నాయి. అదే సమయంలో శ్రీకృష్ణుడు అక్కడ ఒక విషయాన్ని గమనించాడు. అది కాసంత విశ్రాంతి తీసుకొని మళ్ళా మనం చర్చించుకుందాం. హరి ఓం. ఓం నమో నారాయణాయ. కృష్ణం వందే జగద్గురు.